బాబు సినిమాటోగ్రఫీ మంత్రి అంట పిచ్చి సినిమాటోగ్రఫీ మంత్రి అంటాడా అలా ఎన్నక్కడ స్టేట్మెంట్ ఆయనే ఉంటాడు సినిమా నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నాను నీ రెండు మూడు రోజులు ఆడే సినిమా ఆడినివ్వండి అసలు ఎందుకే బాబు అసలు మాములుగా మ్యాక్ని ఎత్తేస్తారా సినిమాని ఇతను చేయను అతని సినిమా మ్యాట్నీ మార్నింగ్ షో పడితే మ్యాట్నీకి ఆడటమే కష్టం ఇతనెందుకు ఆపటం సినిమా టగ్రఫీ మంత్రి వచ్చి ఆపాలండి సినిమాలో జనమే చూడట్లేదయ్యా బాబు అని చెప్తుంటే ఇప్పుడు దాకా కొనుక్కున్న వాళ్ళు బికార్లు అయిపోయారు సినిమాలు కొనుక్కున్న వాళ్ళు బికారులు అయిపోయారు ప్రభుత్వానికి జీఎస్టీ కట్టలా ఇంతవరకు ఆ ప్రొడ్యూసర్ ప్రభుత్వం నుంచి అడిగిన ఒక్క అధికారులు లేడు జీఎస్టీ కట్టపోతే ఇంతవరకు ఆ సినిమాకి ప్రభుత్వం నుంచి అడిగిన వాళ్ళు లేడు ఎవడు వేరే ఉండి అయితే ఊరుకుంటారా అంటున్నాను సినిమాలకు జిఎస్టీ కట్టరు కొనుక్కున్న వాళ్ళేమో వికార్లు అయిపోయి పాపర్లు అయిపోయిన పరిస్థితి దానికి నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రి ఒకటి వచ్చి ఆపాలండి మళ్ళీ ఇవన్నీ వేస్ట్ మాటలు ఎందుకు ఇదంతా